హాయ్, నమస్తే. నేను ఒక 4 మంత్స్ బ్యాక్ ఒక షార్ట్ పెట్టాను, షార్ట్ వీడియో. అంటే మా ఆయనది 10th class certificate దారిపోయింది. దానివల్ల మేము వేరే సర్టిఫికేట్ తీసుకోవడానికి విజయవాడలో ఎస్ఎస్సి బోర్డుకి వచ్చాము అని చెప్పేసి ఒక వీడియో పెట్టడం జరిగింది. ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఆ రోజు టైం లేక అప్పటి నుంచి నేను లాంగ్ వీడియో చేయాలని అనుకుంటున్నాను, కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని క్వైరీస్ వస్తాయని చెప్పేసి. దానికి ఆల్మోస్ట్ ఒక 15 ఎంక్వైరీస్ అయితే వచ్చాయి నాకు. 15 నుండి 20 మంది అయితే నన్ను ఈమెయిల్లో కాంటాక్ట్ అవ్వడం జరిగింది. దేని గురించి అంటే ఇన్ఫర్మేషన్ కోసం. అంటే దీని గురించి ఎక్కువగా ఇన్ఫర్మేషన్ లేదనుకుంటాను, దానివల్ల చాలామంది నన్ను అయితే కాంటాక్ట్ అవ్వడం జరిగింది. దానివల్ల నేను ఏం డిసైడ్ అయ్యానంటే ఒక లాంగ్ వీడియో చేసి పెట్టాలి అనేసి అయితే డిసైడ్ అయ్యాను. అందువల్లనే ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను. మీకు కానీ 10th class certificate దారిపోయి ఉంటే ఫస్ట్ అది ఇప్పుడు ఒక 10 ఇయర్స్ బ్యాక్ పోనివ్వండి, లేకపోతే ఒక 15 ఇయర్స్ బ్యాక్ పోనివ్వండి, లేకపోతే ఒక 5 ఇయర్స్ బ్యాక్ పోనివ్వండి, ఎప్పుడు దారిపోయినా కూడా మీరు ఏం చేయాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి రీసెంట్ డేట్స్లో మీరు కంప్లైంట్ ఇవ్వాలి. అంటే ఏదో ఒక రీజన్ చెప్పి మనం వెళ్ళి వెంటనే వాళ్ళకి, అంటే ఇలాంటి కేసెస్ చాలా చూసింటారు కాబట్టి వాళ్ళకే అర్థమవుతుంది మనం ఏం చేయాలని చెప్పి వాళ్ళే కొంచెం మనకి గైడ్ చేస్తారు. రీసెంట్ డేట్స్ ఏమైనా మెన్షన్ చేసి మనం కంప్లైంట్ ఇవ్వాలి. ఆ కంప్లైంట్ కాపీ జెరాక్స్ తీసుకొని <clears throat> మనము నోటరీ అండ్ అఫిడవిట్ తీసుకోవాలి 50 రూపీస్ స్టాంప్ పేపర్ మీద. అక్కడికి వెళ్ళి అది తీసుకున్న తర్వాత స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే డూప్లికేట్ సర్టిఫికేట్స్ అనేవి మనది ఉంటాయి. ఏమి మార్క్స్ కార్డు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ స్కూల్లో హెచ్ఎం మనకి హెల్ప్ చేస్తారు. హెచ్ఎం లేదంటే అకౌంటెంట్లు వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు మనకి ఈ విషయంలో హెల్ప్ చేస్తారు. ఓకే, తర్వాత వాళ్ళే ఇంకొన్ని ఏమి ఇస్తారంటే అటెండెన్స్ షీట్, అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుంది కదా, అది జెరాక్స్ ఇస్తారు. అంటే మనం ఎలా వస్తున్నాము అండ్ మనము డైలీ వస్తున్నామా లేదా అని అది కూడా ఒక ప్రూఫ్ కదా. సో దాన్ని కూడా వీళ్ళు జెరాక్స్ అనేది ఇస్తారన్నమాట. అండ్ మనము హెచ్ఎంకి ఒక లెటర్ రాయాలి. సార్ ఇలా నాది డాక్యుమెంట్ పోయింది అని చెప్పేసి మనం హెచ్ఎంకి ఒక లెటర్ రాస్తే హెచ్ఎం వచ్చి బోర్డుకు ఒక లెటర్ రాస్తాడు. మనం హెచ్ఎంకి ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి ఇంకొక బోర్డుకి వచ్చి ఒక లెటర్ రాస్తారన్నమాట. మనం ఎలాగైతే రిక్వెస్ట్ చేస్తూ రాసామో అలాగే మన తరపున మన హెచ్ఎం, ఆ స్కూల్లో ప్రెసెంట్ హెచ్ఎం ఎవరైతే ఉంటారో వాళ్ళు మన తరపున బోర్డుకి ఒక లెటర్ రాస్తారు. సో అండ్ సో స్టూడెంట్కి ఇలా డాక్యుమెంట్ పోయింది అని చెప్పేసి ఒక లెటర్ రాస్తారన్నమాట. ఓకే, అది తర్వాత ఏమవుతుందంటే ఆ స్కూల్లో డూప్లికేట్ మార్క్స్ కార్డు ఏవైతే ఉంటాయో అవన్నీ హెడ్ మాస్టర్ దగ్గర లెటరు ఇవన్నీ అయిన తర్వాత ఈ చలాన్కి వెళ్ళాలి. మనము మీ సేవలో ఈ చలాన్ ఒకటి తీసుకోవాలి. ఈ డాక్యుమెంట్స్ అంతా చూపించి ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చి ఈ చలాన్ ఒకటి తీసుకోవాలన్నమాట. ఇవన్నీ తీసుకొని మనం హెచ్ఎం దగ్గరికి వెళ్తే వాళ్ళు మొత్తం క్లీన్గా సెట్ చేసి ఒక డాక్యుమెంట్ వెనక ఒక డాక్యుమెంట్ వెనక ఒకటి పెట్టి వాళ్ళు మొత్తం డాక్యుమెంట్స్ పిన్ చేసి మనకి ఇస్తారు. ఓకే, మనకి వీళ్ళు ఇక్కడ మనకి 2 వేస్ ఉంటాయి. ఒక వే ఏంటంటే మనం డైరెక్ట్గా మనం ఫైల్ తీసుకొని ఆ ఫైల్ మన చేతిలో పెట్టుకొని మనం డైరెక్ట్ విజయవాడకి వెళ్ళి అక్కడ వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళు ఎన్ని రోజులైతే పడుతుందో అన్ని రోజులు వెయిట్ చేసి డాక్యుమెంట్ తీసుకోవడం ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే మనం హెచ్ఎం ద్వారా వెళ్ళడం. హెచ్ఎం ద్వారా అనడం కంటే స్కూల్ ద్వారా వెళ్ళాలి. సో అండ్ సో స్కూల్ నుంచి వాళ్ళు డైరెక్ట్ విజయవాడకి ఇది పంపిస్తారన్నమాట, కొరియర్ పంపిస్తారు. అక్కడ విజయవాడలో ఆఫీస్లో రిసీవ్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని మళ్ళీ ప్రాసెస్ చేసి ఎన్ని రోజులు పడుతుందో మనకు తెలీదు, దాన్ని మళ్ళీ ప్రాసెస్ చేసి అదే కొరియర్ని అదే అడ్రస్కి మళ్ళీ వాళ్ళు పంపుతారు. మన పేరు పైన అయితే రాదు, స్కూల్కి వస్తుంది ఆ కొరియర్. స్కూల్కి వస్తే స్కూల్ హెడ్ మాస్టర్ మనకు కాల్ చేయడం, మనం వెళ్ళి సైన్ పెట్టి మళ్ళీ తీసుకోవడం, ఇవన్నీ సెకండరీ. ఫస్ట్ థింగ్ ఏమంటే మనం తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి తపాలా అనే దగ్గర ఇస్తే వాళ్ళు మనకి డీటెయిల్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి, సారీ, వాళ్ళు మనకి డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు మామూలుగా 15-20 డేస్ అని చెప్పి మనకు చెప్తారు. కానీ ఈ టైం అనేది పెరగొచ్చు, లేకపోతే తగ్గొచ్చు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ హాలిడేస్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోరు కదా, దానివల్ల 20-25 డేస్, 1 మంత్ ఇలా పట్టొచ్చు. అండ్ కొంతమంది అయితే నాకు మెసేజ్ చేస్తున్నారు, మేడం నేను పంపించాను, 2.5 మంత్ అవుతుంది ఇంకా రావట్లేదు అని అంటున్నారు. సో నేను బెటర్ ఏంటంటే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు అక్కడ ఏమైనా ఉంటే మాట్లాడుకోవడం చాలా బెస్ట్ థింగ్. అంటే వాళ్ళు కొంచెం మనకు సపోర్ట్ చేస్తారు. అలా ఎవరు నాకు తెలియదు అంటే ఆఫీస్ నంబర్ మీకు గూగుల్లోనే దొరుకుతుంది, కాల్ చేయండి. కాల్ చేసి కనుక్కోండి, సార్ ఇలా ఇలా ఉంది, కొంచెం తొందరగా రావడానికి ఏమైనా ప్రాసెస్ ఉందా, ఎలా చేయాలి సార్, నాకు కొంచెం ఎమర్జెన్సీ సార్ అని కొంచెం రిక్వెస్ట్ చేసామంటే వాళ్ళు మనకి ఇచ్చేస్తారన్నమాట. తర్వాత వాళ్ళు మనకి ఎలాంటి డాక్యుమెంట్ ఇస్తారంటే ఒక మార్క్స్ కార్డు, దానికి సపోర్టింగ్ లెటర్ అనేది ఇస్తారు మనకి. అండ్ ఏంటంటే మీరు తపాలాకి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొంతసేపు వెయిట్ చేపిస్తారు. వెయిట్ చేపించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 2 అవర్స్ తర్వాత రమ్మంటారు. 2 అవర్స్ తర్వాత వెళ్తే మనల్ని ఇంకొక రూమ్కి పంపిస్తారు. ఇంకొక రూమ్కి వెళ్ళి అక్కడ మనం సైన్ పెట్టించుకొని రావాలి, మేడం దగ్గర సైన్ పెట్టించుకొని రావాలి. ఒక్కొక్క డిస్టిక్కి ఒక్కొక్కరని ఉంటారు కోఆర్డినేటర్ లాగా. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము ఆ క్యాబిన్కి వెళ్ళాలి. 18, 19, 20 అనే క్యాబిన్స్ ఉంటాయి, థర్డ్ ఫ్లోర్లోనూ సెకండ్ ఫ్లోర్లోనూ ఉంటుంది, మర్చిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం వాళ్ళ దగ్గర సైన్ పెట్టించుకొని రావాలి. వాళ్ళు అడుగుతారు, ఏంటి ఎందుకు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది పోయి, ఇలా కొన్ని క్రాస్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. దాన్ని మొత్తం మనం క్లియర్ చేసేసి వాళ్ళ దగ్గర సైన్ పెట్టించుకొని వచ్చి మళ్ళీ తపాలలో ఆ డాక్యుమెంట్ ఇచ్చామంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్ని రోజులు టైం పడుతుంది అని చెప్పి చెప్తారు మనకి. ఇది ప్రాసెస్. అయితే డాక్యుమెంట్ మనకి రిసీవ్ అయ్యాక ఇప్పుడు అక్కడ నుండి మనం వచ్చేస్తాం, ఇంకా మనకి వాళ్ళు పోస్ట్లో పంపిస్తామని చెప్తారు. అక్కడికి వచ్చేసిన తర్వాత వాళ్ళు రెండు డాక్యుమెంట్స్ అనేది వాళ్ళు రెండు డాక్యుమెంట్స్ అనేది వాళ్ళు మనకి ఇస్తారు. ఒక డాక్యుమెంట్ వచ్చేసి మార్క్స్ కార్డ్. ఓకే, అంటే ఇప్పుడు మనకి స్టడీ కండక్ట్ ఆల్రెడీ ప్రింటెడ్ ఉంటుంది, దానిలో మన <clears throat> details రాసిస్తారు కదా మామూలుగా <clears throat> head masters. అలాగే ఇది కూడా ప్రింటెడ్ ఉంటుంది ఆల్రెడీ వాళ్ళ దగ్గర మార్క్స్ కార్డు. ఆ ప్రింటెడ్ మార్క్స్ కార్డులో కలర్ ఉంటుంది, సేమ్ పాత మార్క్స్ కార్డ్ లాగానే ఉంటుంది. దానిలో చేత్తో రాస్తారు వాళ్ళు, డీటెయిల్స్ మొత్తం రాసి కింద సైన్ వేసి స్టాంప్ వేసి సీలు ఏవైతే ఉన్నాయో వెనక ఏమేమి సీల్స్ వేస్తారో అవన్నీ వేసి ఇస్తారు. అండ్ సపోర్టింగ్ లెటర్ కూడా ఇస్తారు దాంతో పాటు. మనకి ఈ డాక్యుమెంట్, ఈ 10th class marks card అనేది ఎంత ఇంపార్టెంటో సపోర్టింగ్ లెటర్ కూడా అంతే ఇంపార్టెంట్. సపోర్టింగ్ లెటర్ లేకపోతే మన మార్క్స్ కార్డ్ యాక్సెప్ట్ చేయరు. ఫర్ ఎగ్జాంపుల్ మమ్మల్ని తీసుకోండి, మేము పాస్పోర్ట్ కోసం వెళ్ళాం. పాస్పోర్ట్లో ఏం చేశారంటే 10th class certificate లేదని చెప్పి ఫస్ట్లో ఇమిగ్రేషన్ రిక్వైర్డ్ అని చెప్పేసి ఇచ్చేసారు పాస్పోర్ట్ మీద. తర్వాత మేము ఏం చేసామంటే వెళ్ళి తీసుకువచ్చి మళ్ళీ ఇంకొకసారి అపాయింట్మెంట్ బుక్ చేసుకుని పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏం చెప్పారంటే, అసలు మార్క్స్ కార్డే అడగలేదు వాళ్ళు, సపోర్టింగ్ లెటర్ ఇవ్వండి అన్నారు. సో మార్క్స్ కార్డ్ అదొద్దు, సపోర్టింగ్ లెటర్ చాలు మాకు అని అది మాత్రమే జెరాక్స్ తీసుకున్నారు. అంత ఇంపార్టెన్స్ ఉంటుంది సపోర్టింగ్ లెటర్కి, రెండింటిని ఇగ్నోర్ చేయడానికి లేదు. సపోర్టింగ్ లెటరే కదా వదిలేద్దాం, ఇగ్నోర్ చేద్దాం అనేలాగా మనం చేయకూడదు. అండ్ ఇంకొకటి ఏమంటే మనం దాన్ని లామినేషన్ అనేది చేయించకూడదు ఆ డాక్యుమెంట్ని. అంటే ఒకటానికి ఒకటి పెట్టి కొంతమంది లామినేషన్ చేసుకుంటారంట, మాకు అక్కడే చెప్పేసి దీన్ని లామినేట్ చేయకూడదు అని చెప్పేసి. ఇప్పుడు మీకు ఏమైనా కావాలి, ఇంకా నాకు ఖచ్చితంగా లామినేటెడే కావాలి అంటే మీరు ఏం చేయాలంటే కలర్ జెరాక్సెస్ రెండు తీసుకొని ఆ కలర్ జెరాక్స్లు ఏవైతే ఉన్నాయో దాన్ని మీరు లామినేషన్ చేయించి పెట్టుకోండి, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఓకే, ఎక్కడికైనా క్యారీ చేయాలంటే దాన్ని క్యారీ చేయండి. అలా లేదు ఒరిజినలే కావాలి అని అడిగినప్పుడు మాత్రమే మీరు ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకెళ్లడం బెస్ట్. ఇది నా సజెషన్. అండ్ ఇంకొకటి ఏమంటే ఆఫీస్ ఎక్కడా అనేసి అడిగారు. మీరేం చేయాలంటే గూగుల్లో మంగళగిరి ఎస్ఎస్సి బోర్డ్ అని చెప్పి టైప్ చేస్తే మీకు లొకేషన్ వస్తుంది. అలా లేదు అంటే జనసేన పార్టీ ఆఫీస్ ఉంది, పెద్ద జెండా ఉంటుంది జనసేన అక్కడ, అక్కడికి వెళ్ళి దాని పక్కనే మనకి ఎస్ఎస్సి బోర్డ్ అనేది ఉంటుంది. ఇంతకు ముందు వేరే ఆఫీస్ ఉండింది, ఇప్పుడు వేరే ఆఫీస్ అనేది మంగళగిరిలో ఉంది. అంటే ఒక 6 మంత్స్ బ్యాకే దాన్ని స్టార్ట్ చేశారు. గూగుల్లో కూడా మీకు చూపిస్తుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఏదైతే ఇచ్చి ఉంటారో దానికి కాల్ చేసేసి సార్ ఇలా ఇలా ఉంది అని చెప్పి చెప్తే వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అండ్ ఇంకొక కమెంట్ ఏమొచ్చిందంటే, మేడం నేను చదివిన స్కూలు ఇప్పుడు ప్రస్తుతానికి లేదు, నేనేం చేయాలి అని అడిగారు. దీనికి నేనేం చెప్పగలనంటే సపోర్టింగ్ అంటే స్కూల్నే తీసేయరు కదా ఎవరు. సపోర్టింగ్ స్కూల్ అనేది ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది. మీ చుట్టుపక్కలలోనే ఏదో ఒక జెడ్పిహెచ్ఎస్ స్కూల్ కానీ లేకపోతే ఏదైనా వేరే స్కూల్స్ కానీ సపోర్టింగ్ స్కూల్ అనేది ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండుంటుంది. దానిలో మీ డాక్యుమెంట్స్ అన్నీ ఖచ్చితంగా ఉండే ఉంటుంది. సో నా సజెషన్ ఏంటంటే మీరు ఆ నెంబర్కి కాల్ చేసేసి, సార్ ఇలా నేను పలానా స్కూల్లో చదివాను, ఇప్పుడు ఆ స్కూల్ లేదు, ఏం చేయమంటారు అని మీరు వాళ్ళని అడిగినా కూడా ఓకే. అలా లేదు అంటే పక్కన స్కూల్స్కి ఎక్కడికైనా వెళ్ళి హెచ్ఎంస్ని కనుక్కోండి ఒకసారి. హెచ్ఎంస్ని కనుక్కొని తర్వాత వాళ్ళు ఏదైతే సజెషన్స్ ఇస్తారో అది తీసుకొని, అండ్ సపోర్టింగ్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో ఆల్మోస్ట్ వాళ్ళకి యూడైస్ కోడ్ అవి ఇవి ఉంటాయి కదా, దాన్ని బట్టే వాళ్ళు చెప్పేస్తారు అది ఏ స్కూల్కి సపోర్టింగ్ అని చెప్పి వాళ్ళు చెప్పేస్తారు. సో నేనేం చెప్తున్నానంటే ఫస్ట్ మీరు వెళ్ళి ఎవరినో ఒకరిని కలవండి, ఓకే. అండ్ ఇదొకటి. ఇంకొకటి ఏమంటే, ఇంకొక కమెంట్ ఏమొచ్చిందంటే, మేడం నేను అప్లై చేసి 2.5 మంత్ అయిపోయింది మేడం, ఇంకా రాలేదు అని అన్నారు. పట్టొచ్చండి, మనం స్కూల్ ద్వారా వెళ్తే మనకి 3 మంత్స్ పట్టొచ్చు, 4 మంత్స్ పట్టొచ్చు, కానీ ఖచ్చితంగా డాక్యుమెంట్ అయితే వస్తుంది. ఇమ్మీడియట్గా కావాలి అంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాట్లాడండి. అలా లేదంటే మీరే డైరెక్ట్గా వెళ్ళి రిక్వెస్ట్ చేయండి, మేడం ఇలా కొంచెం నాకు ఎమర్జెన్సీగా కావాలి అని చెప్పి మీరు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మీకు ఇస్తారన్నమాట. ఇది ఇంత ఇన్ఫర్మేషన్ ఆల్మోస్ట్ కవర్ చేస్తానని అయితే అనుకుంటున్నాను. నాకు చాలా క్వైరీస్ వచ్చాయి, అందుకే ఒక లాంగ్ వీడియో చేయాలని అనుకున్నాను, చేసేసాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద అయితే మెన్షన్ చేయండి, నేను ఆల్మోస్ట్ మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you so much, thank you so much for watching. ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. Thank you so much.